స్వామి మన పాఠశాలలో ఎగిరేసిన సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి మరియు గ్రామ పెద్దలకు, పుర ప్రముఖులకు, మరియు మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరియు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు, మరియు గ్రామ మన విలేజ్ మన బడి చైర్మన్స్కు అందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ ఆ శుభాకాంక్షలు, జెండా వందన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై ఏడు మన ఇరవై ఏడు సంవత్సరాలు నేను సర్వీసులో ఉండి ఈ ఆగస్టులో ముప్పై ఒకటో తారీఖు నేను రిటైర్మెంట్ కాబోతున్న సందర్భంగా మేడం గారు నాకు ఈరోజు జెండా ఎగరేసి ఇచ్చినందుకు వారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఎప్పటికీ ఇది మన విద్య అనేది ఎప్పుడు అభివృద్ధి అవుతూనే ఉంటుంది, కానీ దానికి తరుగుదల ఉండదు. దీన్ని మన పాఠశాలలో విద్యార్థులందరూ అర్థం చేసుకొని మనకు మేడం గారు ఎంతో కృషితో మనల్ని అందరినీ ముందు తీసుకోవడానికి చాలా.